యేసు ప్రభు పేతురు వైపు జస్ట్ అలా అలా తిరిగి చూశాడు అంతే. అలా తిరిగి చూశాడు అంతే. అంత దూరంలో వెళ్ళి గుండెలు బాదుకొని తలల మీద బాదుకొని బోరని ఏడుస్తున్నాడు, పాపిని పాపిని అని పశ్చాత్తాపడి కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. ఏంటంటే ప్రియులారా, పశ్చాత్తాపము కలుగునే నీ దయగల చూపులతో ఉంచబడుదురు ఎవరైనా రక్త ప్రోక్షణ. జస్ట్ చూశాడు అంతేనండి. ఏమైనా చెప్పాడా? ఏ పాపి, దరిద్రుడా, నమ్మక ద్రోహి అని ఏమైనా అన్నాడా? ఏమనలేదండి. జస్ట్ ఆయన వైపు చూశాడు. ఏంటి మన ఆ కళ్ళలో ఆ జీవం ఏంటో తెలియదు. మనుషులకి పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది. యేసు ప్రభుని పట్టుకోవడానికి సైనికులందరూ కూడా ఆ గెత్సెమనే తోటలోకి వచ్చారండి. యేసును వెతుకుతా ఉన్నారు. ఎవరిని వెతుకుతున్నారని ప్రభు అడిగాడు. మేము నజరేయుడైన యేసుని వెతుకుతున్నట్టు నేనే ఆ యేసుని అన్నట్టు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. వాళ్ళు బోర్లు పడ్డారంట, అంతేగా వెనక్కి పడ్డారు. నేనే ఆ యేసుని.